Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూస్తారంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా మార్నింగ్ పని చేసుకుంటూ మీతో మాట్లాడతా అనుకుంటున్నాను. నా పనులు ఎలా సులువుగా చేసుకుంటాను అనేది కొన్ని టిప్స్తో పాటు నా పనులు కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ముందుగా ఏంటంటే నేను ఆల్రెడీ ఒక రోజు ముందు చిక్కుడుకాయలు ఇలా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. తెచ్చినప్పుడు ఫ్రెష్గా ఉంటాయి కదా, కట్ చేసి పెట్టుకుంటే మనకి కర్రీ చేసుకోవాలన్నా తొందరగా ఈజీగా అయిపోతుంది. ఇంకా ఏంటంటే వాటర్ పోసి ఉప్పు వేసి కొంచెం ఉడకబెడుతూ ఉన్నాను. తర్వాత ఇంకో పక్కన ఏంటంటే మూడు బర్నర్స్ పొయ్యి కదా నాది, ఇంకో మధ్యలో మిడిల్ దాని మీద రైస్ కడిగి పెట్టాను. పైన వచ్చేసి చాయ్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకో పక్కన ఏంటంటే ఆ వాటర్ పాపకి వాటర్ అని తర్వాత పాలు అయితే కాబెడుతున్నాను. మనకి ఏంటంటే పని ఇంకా తొందరగా అవుతుంది. ఇలా నాలా ఎవరైనా ఆలోచిస్తారా లేదా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా కర్రీకి అయితే గోడు చిక్కుళ్ళు ఆల్రెడీ మనకు ఉడికిపోతున్నాయి కాబట్టి నేను టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. టమాటా, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా తర్వాత అందరికీ తెలిసిన ప్రాసెసే కదా, కాకపోతే నా స్టైల్లో ఒకసారి ఇలా చేయండి. ఇంకా చపాతీలోకి కానీ పుల్కా తర్వాత పెరుగన్నంలోకి అయితే స్టఫ్కి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ కర్రీని అయితే. ఇంక ముందుగా అయితే కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పోపు దినుసులు వేసుకొని అవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత టమాటా ముక్కలు, తర్వాత మనం కట్ చేసుకున్న కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం ఒకేసారి టమాటాతో పాటు వేస్తే ఏంటంటే ఆ ఫ్లేవర్స్ అనేవి కొత్తిమీర ఫ్లేవర్స్ మంచిగా పడతాయి. అంతేకాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన కూడా వండుకొని ఉంటుందన్నమాట. ఇది మనం ఒకసారి కలుపుకొని ఇంకా తగినంత పసుపు అయితే వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని మంచిగా ఒకసారి అయితే కలుపుకోవాలి. మనకి ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్, కర్రీ కూడా మనకి గ్రేవీ టైప్ వస్తుంది అనమాట. మనకి మెయిన్ ప్రాసెస్ ఏంటంటే ఉడకబెట్టుకోవడం వల్ల కూడా పని అనేది తొందరగా అయిపోతుంది. ఇంకా ఆల్రెడీ మనము సాల్ట్ వేసి ఉడకబెట్టాం కదా, సరిపోను సాల్ట్ అయితే వేసుకొని మనకి మంచిగా మెత్తగా ఉడికినప్పుడు మీ టేస్ట్ తగ్గట్టు కారం అయితే వేసుకొని, మా కారము సొంత మిరపకాయలతో ఆడించిన కారం కాబట్టి కొంచెం ఘాటుగా ఉంటుంది, చూసుకొని అయితే వేసుకోవాలి. ఇంక మంచిగా మనకి ఆయిల్ సపరేట్ అవుతున్నంతసేపు వరకు అయితే మనం ఇది ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిక్కుడుకాయలు అయితే వేసుకోవాలి. అయితే మీకు ఒక స్టోరీ అయితే నేను చెప్పాలి, స్టోరీ కాదు కానీ నాకు ఇష్టమైనది అయితే చెప్పాలి అనుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో మీకు ఏ కా వర్షాకాలం అంటే ఇష్టం అని చెప్పేసి చెప్తున్నాను కదా. నాకు వర్షాకాలం అంటే చాలా ఇష్టము. ఎందుకంటే ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఎంత పని చేసుకునే వాళ్ళైనా ఎర్లీగా ఇంటికి వస్తారు. సాయంకాలము పిల్లలు కూడా బయటికి ఆడుకోవడానికి వెళ్ళరు. ఇంకా వెళ్ళినా కానీ ఎర్లీగా ఇంట్లోకి వస్తారు. ఇంకా ఫ్యామిలీ మొత్తం నైట్ ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటారు. తినే విషయంలో కానీ అందరూ కలిసి ఉంటారని చెప్పేసి నాకు ఎందుకనో వర్షాకాలం అంటే చాలా ఇష్టము. మీకు ఇష్టం లేదా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకి ఇంక చిక్కుడుకాయ అనేది ఇలా ఫ్రై అవ్వాలి. మాడినట్టు ఏం కాదు ఫ్రెండ్స్, అడుగు కొంచెం అంటుకుంది. కాకపోతే కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఒకసారి చూసుకొని. ఇంకా తర్వాత నా పనులు అయితే వంటగదిలో పనులు అయితే ఇంకా అయిపోయాయి. బట్టలు అయితే ఇంకా అమ్మ ఉతికి ఆరబెట్టింది అనమాట. కొంచెం వర్షం ఆగింది కదా, ఇంకా బట్టలు అయితే కొంచెం గాలి పోసుకుంటా అని చెప్పేసి ఉతికి ఆరబెట్టాను. మళ్ళీ ఎప్పుడెప్పుడు వర్షం పడుతుందా అన్నట్లు ఉందన్నమాట మబ్బు వాతావరణం. చాలా బాగుంది క్లైమేట్ అయితే. ఇంకా వేడివేడిగా ఏమైనా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా స్నానం అయితే అవి చేసేసి మా పాప నేనైతే ఇంకా రెడీ అయ్యి కూర్చున్నాం అనమాట. హాయ్ చెప్పమంటే చెప్పట్లేదు, ఇంకా టీవీ చూస్తూ ఉంది తనైతే. తర్వాత ఇంకా పిల్లలంటే వేసుకున్న బట్టలు ఎక్కువసేపు ఉంచుకోరు కదా, ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని మేము గొట్టాలు అంటాం కదా వాటిని అయితే వేపి ఇంకా ఫింగర్స్కి చిన్నప్పుడు ఇలా పెట్టుకునే వాళ్ళం కదా ఫ్రెండ్స్. మీకు ఎంతమంది గుర్తుందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇంకా పాపకైతే అలా పెడితే ఇంకా వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ గదిలోకి అయితే వెళ్తుంది అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.